తెలుసుకున్నామో, పొందామో దాన్ని మొదట మనం విశ్వసించడం. ఏ ధర్మాన్ని అయితే మనం పాటిస్తున్నామో ఆ ధర్మం అయితే హఠయోగం అంటున్నాం, లేదంటే రాజయోగం అంటున్నాం. ఈ హఠయోగములో మనకు ఈ ఫలితాలన్నీ కూడా లభిస్తాయి. అయితే ఆ ఫలితాలు అనుసరించి, దీక్షను అనుసరించి ఫలితాలు పొందుతూ ఉంటాం. ఆ ఫలితాలు పొందడానికి ధారణ, ధ్యాన, సమాధి ఇది అష్టాంగ yoga. దీంట్లో మొదటిది యమము, నియమము. యమం అంటే ఆస్తేయ, విశ్రాంతాత్మక ఆసనాలు, రిలాక్సేషన్ పోజెస్ అంటున్నాం. క్రియలు తెలిపిన తర్వాత విశ్రాంతి పొందాలి. ఇవి ఆసనాల్లో ఉన్నటువంటివి. అవన్నీ కూడా మన యానం అంటాం, ధూమశకట యానం అంటాం. సింపుల్గా అర్థమయ్యేటట్టుగా అంతర్భాగాలు వేరుగా ఉన్నా అర్థాలు వేరు. మా విద్విషావహై. ఓం శాంతి. 5 పర్యాయములు. Slowly breathe in head back, breathe out head. తెరవ శిరస్సుని శ్వాస తీసుకుంటూ కుడి ప్రక్కకి తీసుకెళ్ళండి. చూడండి, మీకు ఎంత వీలైతే ఆ మాత్రం శిరస్సుని కుడి ప్రక్కకి అయ్యగారు రైట్ సైడ్ బాగా కుడి పక్కకు చూస్తూ ఉండి, అదేవిధంగా ఎడమ ప్రక్కకి చూస్తూ ఉండడం. మెడని ఎంత వీలైతే అంత త్రిప్పండి. చక్కగా రండి. ఇప్పుడు శిరస్సుని ముందుకు వంచి కుడి నుండి ఎడమకి వ్యాయాలు, ఎడమ నుండి కుడికి. Breathe in, slowly breathe out. రమాహేమ. Breathe in, slowly breathe out. ఆగడం, ఆగండి. చేతులు నడుము పైన పెట్టండి. Keep your hands your hip. బాహుని కటం స్థాపయంతు. దీర్ఘ శ్వాస రూపేణ నిండుగా గాలి పీల్చి వదిలిన పైకి వాల్చండి. మోచేతులు ఆనిస్తూ ముందర అమ్మాయి, మోచేతులు ఆనిస్తూ వెనుక నుంచి ముందుకి స్కంద వృత్త ప్రక్రియ, షోల్డర్ రొటేటింగ్. 9 పర్యాయాలు. అట్లాగే మోచేతులు ఆనిస్తూ వెనక్కి 9 పర్యాయాలు. మోచేతులు కుడి ప్రక్కకు ఎడమ చేతిని చూడండి. నెమ్మదిగా రండి. ఎడమ ప్రక్కకు వాలండి, కుడి చేతిని చూడండి. అందరూ కుడి పక్కకు వాలండి. కుడి పక్కకు వాలి అట్లాగే ఉండాలి. రండి చక్కగా చక్కగా రండి. అదేవిధంగా అందరూ ఎడమ ప్రక్కకు వాలండి. ఎడమ ప్రక్కకు వాలండి. అందరూ ఎడమ ప్రక్కకు. ఎంత వీలైతే ఆ మాత్రం. నుదురు భూమి కానాలి, చేతులు చక్కగా ముందుకుండాలి. రండి నెమ్మదిగా.
చేతులు విడవండి. కర్మేంద్రియ వ్యవస్థను ఉత్తేజపరుస్తుంది. రండి, నెమ్మదిగా చక్కగా రావడం, కాళ్ళ మోకాళ్ళ పైకి రావడం, నీళ్ళు. మొదట అర్ధ ఉష్ట్రాసన, క్యామెల్ పోజ్. నెమ్మదిగా ఎంత వీలైతే అంత వెనక్కి వాల్చండి. మీకు ఎంత వీలైతే రండి, అట్లాగే ఉండాలి మోకాళ్ళ పైన. ఇటు తిరుక్కోమ్మా, ఇటు తిరుక్కో. పాదాలు వేళ్ళ పైన ఎత్తుగా పెట్టాక ప్రక్కకి తిప్పడం. ఇక్కడ తీసుకోవాలి, ఇటు యాపక పెట్టండి అంతే. ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఎడమ కాలు యొక్క పాదము చక్కగా ఉంటుంది, గ్లాండ్ని యాక్టివేట్ చేస్తుంది, ప్యాంక్రియాస్ గ్లాండ్ని. డయాబెటిక్ ఉన్నటువంటి వారికి ఏమాత్రం బలం ఉందో తెలియదు. ఇది కొంచెం సులభతరం. రెండు కాళ్ళు మడవండి. ఇది చక్రాసన చేయడానికి మొదట చేసేటువంటి ఆసనం. సర్వే సంతు నిరామయాః కబాక్ భవేత్. ఉన్నట్లయితే ఎత్తుగా పెట్టుకోండి, అందుతుంది. పాదాలు పక్క దూరం చేయండి, ఇట్లు పెట్టుకోండి, అందుతుంది చూడండి. దగ్గర చేర్చండి. చేత నడుము, వెన్ను, మోచేతులు చక్కగా రావాలి. దవడలు అందించాలి. నాభి, కంఠం సాగదీయాలి. ఉదర సమస్య ఆపరేషన్ చేసుకున్న వారు చేయకండి. నెమ్మదిగా క్రిందికి వాలడం. మకరాసన. కుడి కాళ్ళు మడిచి ఎడమ మోకాలు పైన పెట్టాలి. కుడి పాదాన్ని ఎడమ మోకాలు పైన పెట్టాలి. చేతులు రెండు ముందర పట్టుకోండి. శిరస్సును కుడి ప్రక్కకి తిప్పండి, రైట్ సైడ్. దీర్ఘ శ్వాస. సహ వీర్యం కరవావహై.
సిఐ గారు, ఇక్కడికి యోగాభ్యాసానికి వచ్చినటువంటి అందరికీ నమస్కారం. జూన్ 21న జరిగే అంతర్జాతీయ yoga దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశ గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు మన ఆంధ్రప్రదేశ్కి అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా వస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని మన రాష్ట్ర ప్రభుత్వము ఈ నెల అంటే మే 21 నుంచి జూన్ 21 వరకు yoga మాసోత్సవాలలాగా ప్రతిరోజు ఎక్కడొక చోట ప్రజలందరినీ ఈ యోగాభ్యాసంలో పార్టిసిపేట్ చేయాలనే సదుద్దేశంతో ఈ yoga యొక్క అవసరాన్ని ఈ రోజు దైనందిన జీవితంలో మనం ఎదుర్కొన్న చాలా ప్రెషర్స్కి, మానసిక శారీరక రోగాలకి yoga చక్కటి పరిష్కారం చూపుతుందనే నమ్మకంతో ప్రజలందరినీ మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని ఆదేశించింది. కాబట్టి ప్రతిరోజు ఈ నెలలో ఎక్కడో ఒక చోట సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని ఈ yoga అభ్యాసన కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేస్తూ ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఇక్కడికి వచ్చిన వారందరూ yoga యొక్క ఇంపార్టెన్స్ని తెలుసుకొని ఈ అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని తమ దైనందిన జీవితంలో అవలంబించి మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
దినోత్సవం సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు పిలుపు మేరకు ఈ మన లోకల్గా మనకు అందుబాటులో ఉన్నటువంటి yoga నిపుణులైనటువంటి బాబు స్వామి ఆయన బృంద సభ్యుల చేత అవగాహన కార్యక్రమాలు అనేటివి చేపట్టడం జరిగింది. దయచేసి పెద్ద ఎత్తున ప్రజలు, yoga అభ్యాసకులు అందరూ పాల్గొని వారి యొక్క అనారోగ్య సమస్యలకు డాక్టర్ దగ్గరకు పోకుండా ఇంట్లో యోగాభ్యాసం చేస్తూ పరిపూర్ణత ఆరోగ్యతను సాధించుకుంటారని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను.
ప్రతి ఒక్కరికి కూడా ఈ yoga దినోత్సవం యొక్క ఇంపార్టెన్స్ పైన ఇక్కడ మనకు స్టేజ్ పైన ఉన్నటువంటి గురువుల ద్వారా ఇప్పటి వరకు హాఫ్ అన్ అవర్ మనం ఈ యోగాసనాలు చేశాం. వీటి యొక్క ఇంపార్టెన్స్ మనం సైకలాజికల్గా కానీ, మెంటల్గా కానీ, బాడీ ఫిజికల్గా కానీ మంచి ఆరోగ్య కండిషన్లో ఉండాలంటే ఈ ఎక్సర్సైజెస్, ఆసనాలు ఏవైతే ఉన్నాయో ఇంతసేపు నేర్చుకున్నామో వాటన్నిటిని కూడా మనం ప్రతినిత్యము మన దైనందిన జీవితంలో ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే అది మన ఆరోగ్యానికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి మనం ఈ రోజు నుంచి ఈ 1 మంత్ ఇంతసేపు సార్ చెప్పినట్లుగా 1 మంత్ మనకి ఈ యాక్టివిటీస్ అనేది ఎక్కడో చోట ఏదో ఒక లొకేషన్లో సార్ వాళ్ళు చెప్పినట్టు ఐడెంటిఫై చేసి మనం జరుపుకుంటుంటాం రాబోయే రోజుల్లో కూడా. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ప్రోగ్రాంలో మీరందరూ పార్టిసిపేట్ చేసి ఈ యొక్క yoga మాసాన్ని మనం సరైన దీంట్లో తీసుకెళ్ళి ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ని మనం అందరం ఫాలో అవుదాం. సో ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి స్టూడెంట్స్, సెక్రటరీస్, అదేవిధంగా అందరికీ కూడా ధన్యవాదాలు. సో ఇక్కడికి వచ్చినటువంటి
అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ yoga మాసోత్సవాల్లో భాగంగా PCR జంక్షన్లో ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు మరియు మున్సిపల్ అధికారులు మరియు yoga గురువుల సమక్షంలో దాదాపు 350 మందితో యోగాభ్యాసం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రజలందరికీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం పైన అవగాహన కలిగించి ప్రజలందరినీ కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఉద్దేశం. దాన్ని అమలులో భాగంగానే ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతోనే ఇంపార్టెంట్ జంక్షన్స్లోను, గ్రౌండ్స్లోను, కూడలిలోను ఈ yoga ప్రాక్టీస్ అనేది చేయించడం జరుగుతుంది. దీన్ని ఉద్దేశించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Doctor Prasanna Lakshmi from department of AYUSH అండి.
ఇప్పుడు మనం yoga ఆంధ్ర అనే ప్రోగ్రాం నుంచి ప్రజలకి ఎంత వీలైతే అంత అందుబాటులోకి యోగాను తీసుకురావడం కోసం ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. yoga అనేది మన నిత్య జీవితంలో ఒక భాగం చేసుకోవాలన్నదే మన పెద్దల ఆకాంక్ష, మన సీఎం గారు కానీ పిఎం గారి యొక్క ఆకాంక్ష. yoga చేయటం ద్వారా ప్రతి మనిషి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని ముందుగానే రక్షించుకోవడం కోసం ఈ yoga అనేది ఎంతో ఉపయోగపడుతుంది. యోగాలో డిఫరెంట్ స్టెప్స్ ఉన్నాయి. ఆ డిఫరెంట్ స్టెప్స్లో ప్రాణాయామం ద్వారా, యోగాసనాల ద్వారా మంచి జీవన శైలిని అలవాటు చేసుకోవటం ద్వారా ప్రజలందరూ రోగాలకి దగ్గర కాకుండా ముందుగానే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం yoga అనేది చాలా అవసరం. సో ఈ యోగాని ప్రజలందరూ ఆచరించి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, దీర్ఘకాలిక రోగాలైన డయాబెటీస్, తర్వాత హైపర్ టెన్షను, మానసిక ఒత్తిడి ఇట్లాంటి వాటిని అన్నిటి నుంచి కాపాడుకోవడానికి yoga అనేది చాలా అవసరము, చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ప్రజలందరూ పాటించాలని కోరుకుంటున్నానండి.